ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి జూన్ నాలుగు, ఐదు, ఆరు, ఏడు తేదీల్లో జరిగే సంఘటనల గురించి ముందుగానే తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్క తోక తొక్కినట్టే కొన్ని సంఘటనలు మీ జీవితాన్ని ఒక్కసారిగా మార్చేసే అవకాశం రాబోతుంది. అసలు మీ జీవితాన్ని మార్చే ఆ సంఘటనలు ఏమిటి, ఎలాంటి శుభవార్తలు మీరు వినబోతున్నారు అనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజుల్లో మీ రాశిపై నరదృష్టి, దృష్టిదోష ప్రభావముండే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అది మీ ఆరోగ్యంపైన, సంబంధాలపైన దెబ్బతీసే అవకాశం కూడా ఉంది. అలాంటి దోషాల నుంచి బయటపడటానికి ఏ పరిహారాలు చేయాలి అనే విషయాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడకపోతే నిజంగా నష్టపోతారు. కాబట్టి మేషరాశి వారికి ఉన్న ఇన్ని గుణాల మధ్యలో కొంత చిన్న బలహీనతలు ఉండడం సహజం. మనం ఏ రాశినైనా పూర్ణంగా చూసే దృష్టితో చూస్తే కాని ఆ వ్యక్తిత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేము. మేషరాశివారు తమ మనసులో ఏముందో అది తడబడకుండా బయటపెడతారు. కాని వాళ్లకు ఉన్న ఆ నిజాయితీ కొన్నిసార్లు కఠినంగా అనిపించొచ్చు. తాము చెప్పిన మాటతో ఎవరికైనా నొప్పి కలిగిందా అని ఆ తర్వాత గిల్టీలో పడతారు. కాని చెప్పిన తరువాతే ఆలోచించేస్తారు, ముందు కాదు. అలాగే వీరి స్వభావంలో ఓ చిన్న తొందర ఉంటుంది. ఏ పని అయినా త్వరగా పూర్తి చేయాలనే తపన, ఆ పని ఎలా చేయాలో కంటే అది ఎప్పుడవుతుంది అన్నదానిపైనే ఎక్కువ దృష్టి పెట్టించేస్తుంది. అలా చేయడంతో ఒక్కోసారి నిర్ణయాల్లో పొరపాట్లు జరిగే అవకాశముంటుంది. మరొక విశేషం, వీరికి సహనశక్తి తక్కువగా కనిపిస్తుంది. ఏదైనా జరిగే ఆలస్యమైతే, ఎవరో స్లోగా పనిచేస్తే, లేదా ఎదుటివారి అభిప్రాయం తమ అభిప్రాయానికి విరుద్ధంగా ఉంటే చిరాకు వస్తుంది. అప్పుడప్పుడు ఆ చిరాకు మాటల్లోనో ప్రవర్తనలోనో బయటపడుతుంది. కాని అది తాత్కాలికం. మనసులో మాత్రం ఎవరికీ హాని కలిగించాలనే ఉద్దేశం ఉండదు. మేషరాశివారు చాలా స్వతంత్రంగా ఉండాలని కోరుకుంటారు. ఎవరు ఏం చెప్తున్నారో కంటే తామేం అనుకుంటున్నారో దానిమీదే నడిచేస్తారు. దాంతోపాటు తమపై ఎవరో నియంత్రణ చూపిస్తే అసహనం వస్తుంది. వాళ్ల ఆత్మగౌరవానికి చిన్న హాని జరిగినా వెంటనే రెస్పాండ్ అవుతారు. అంతేకాదు, వీరు చాలా నమ్మకంగా ఉంటారు కాబట్టి ఒక్కోసారి ఎవరి మాటలైనా హావభావాలైనా ఎక్కువగా నమ్మేస్తారు. అది కొన్నిసార్లు వాళ్లకు తలనొప్పులు తెస్తుంది. కాని మళ్లీ మోసపోయిన తర్వా కూడా తిరిగా అదే మృదుత్వంతో జీవించగల గుణం మాత్రం వీరిలో ఉందని చెప్పకుండా ఉండలేం. వీరిలోని ఈ స్వావలంబన, ఆత్మవిశ్వాసం ప్రశంసనీయం. తమ కాళ్లపై తాము నిలబడాలనే దృఢమైన ఆకాంక్ష వీరిని నడిపిస్తుంది. ఇతరుల నియంత్రణలో ఉండటానికి వీరు ఇష్టపడరు. తమ మార్గాన్ని తామే నిర్దేశించుకుంటారు. ఈ స్వతంత్ర స్ఫూర్తి వారిని ప్రత్యేకంగా నిలబెడుతుంది. తమ సామర్థ్యంపై ఉండే పూర్తి నమ్మకం వీరిని ముందుకు సాగేలా చేస్తుంది. మేషరాశి రాశిచక్రంలో మొదటి రాశి కావడం వల్ల వీరికి కొత్త మార్గాలను అన్వేషించే ధైర్యం సహజం. నూతన ఆవిష్కరణలు చేయడంలో వారు ఎప్పుడూ ముందుంటారు. తెలియని దారుల్లో నడవడానికి, సరికొత్త ఆలోచనలను ప్రయత్నించడానికి వారు వెనుకాడరు. వీరిలో సహజంగానే ఒక మార్గదర్శక స్ఫూర్తి ఉంటుంది. మూసధోరణులను పక్కనపెట్టి వినూత్నంగా ఆలోచించడం వీరి నైజం. ఈ లక్షణం వల్లే వారు కేవలం అనుసరించేవాళ్లు కాదు, కొత్త పోకడలను సృష్టించేవారవుతారు. వారి ఆలోచనలు, ఆచరణలు ఇతరులకు ఒక కొత్త దిశ చూపిస్తాయి. మేషరాశి అగ్నితత్వానికి చెందినది. అంటే వీరిలో అగ్నిశక్తి ఉంటుంది. వారు ధైర్యవంతులు, ఉత్సాహవంతులు, ఆవేశపూరితమైన స్వభావం కలిగినవాళ్లు. అగ్నితత్వం కలిగిన వారికి కోపం త్వరగా వస్తుంది. అలాగే పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి ఏదైనా సాధించాలంటే ఆ దిశలో ఎన్నిసార్లు పడిపోతే అన్నిసార్లు లేచి నిలబడతారు. ఈ అగ్నితత్వం కొన్నిసార్లు తీవ్రమైనదిగా అనిపించినా మేషరాశి వారి హృదయం మాత్రం అంతే విశాలంగా, ఆప్యాయతతో నిండి ఉంటుంది. వారు ధైర్యవంతులు, ఉత్సాహవంతులు, ఆవేశపూరితమైన స్వభావం కలిగి ఉంటారు. అగ్నితత్వం ఉన్నవారికి కోపం త్వరగా వస్తుంది. అలాగే వారు పట్టుదల గల క్తివంతులు కూడా. ఒకసారి ఏదైనా నిర్ణయించుకుంటే దాన్ని సాధించేందుకు వారు వెనకాడరు. మేషరాశి అగ్నితత్వం కొన్నిసార్లు తీవ్రమైనదిగా అనిపించినా వారి హృదయం మాత్రం ఎంతో విశాలమైనది, ఆప్యాయతతో నిండినది, మంచితనంతో పరవశమైనది. తమకు ఇష్టమైనవారి పట్ల, అవసరంలో ఉన్నవారి పట్ల వారు ఎంతో ఉదారంగా వ్యవహరిస్తారు. సహాయం చేయడానికి ఎప్పుడూ ముందుంటారు. తమకున్న దానిని ఇతరులతో పంచుకోవడం వీరి సహజ లక్షణం. ఈ స్నేహశీలతే వీరి బంధాలను మరింత దృఢంగా మార్చుతుంది. పైకి ఎంత కైనంగా కనిపించినా వారి లోపల మాత్రం అమితమైన ప్రేమ, కరుణ దాగి ఉంటాయి. వీరి ఓదార్పు గుణం వారి వ్యక్తిత్వానికి ఒక ప్రత్యేకమైన వన్నెను తెస్తుంది. ఏదైనా పనిని ఉత్సాహంగా ప్రారంభించే తత్వం వీరిలో బలంగా ఉంటుంది. శక్తి, వేగం, ఉత్సాహం ఎక్కువగా ఉండటం వల్ల కొన్నిసార్లు కాస్త తొందరపాటు, మొండితనంగా కూడా కనిపిస్తారు. కాని అది కూడా వారి పట్టుదలలో భాగమే. ఈ రోజు మేషరాశి వారికి మిశ్రమ ఫలితాల రోజు. ఉదయం ప్రారంభంలో కొన్ని అడ్డంకులు ఎదురయ్యే అవకాశముంది. కాని మధ్యాహ్నం తర్వాత పరిస్థితులు క్రమంగా మెరుగవుతాయి. స్పష్టమైన ఆలోచనలతో వ్యవహరిస్తే మంచి పరిణామాలు ఎదురవుతాయి. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి అలసట ఎక్కువగా అనిపించవచ్చు. పనులలో పూర్తి ఫోకస్ పెట్టకపోతే చిన్న తప్పిదాలు జరగవచ్చు. అధికారులతో కమ్యూనికేషన్ స్పష్టంగా ఉంచడం మంచిది. వ్యాపారవేత్తలకు సమయస్ఫూర్తి, స్పష్టత అత్యంత అవసరం. పాత పార్టనర్లతో మాటల దోషాలు రావచ్చు, కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించాలి. కొత్త ఒప్పందాల విషయంలో తొందరపడకండి. ఆర్థికపరంగా ఈరోజు కొంత నియంత్రణ అవసరం. అనవసర ఖర్చులు వల్ల ఇబ్బందిగా అనిపించవచ్చు. పాత అప్పుల్ని తీర్చడానికి కాస్త ఒత్తిడి ఎదురవచ్చు. నూతన పెట్టుబడులు వాయిదా వేసుకోవడం మంచిది. ప్రేమ విషయంలో ఓపిక అవసరం. ప్రియమైన వ్యక్తితో చిన్న విషయంలో విభేదాలు రావచ్చు. అతని భావాలు అర్థం చేసుకుంటే సమస్యలు తేలికగా పరిష్కారమవుతాయి. కొత్తగా ప్రేమలో పడేవారు ఈరోజు కాస్త వెనుకడుగు వేయడం మంచిది. ఆరోగ్యపరంగా చూస్తే మాంద్యం, అలసట ఎక్కువగా అనిపించొచ్చు. ఒత్తిడిని తగ్గించుకునే చర్యలు తీసుకోవాలి. సరైన ఆహారం తీసుకోవడం, తగిన విశ్రాంతి అవసరం. విద్యార్థులకు కొంత డిస్ట్రాక్షన్ అనిపించవచ్చు. పరీక్షల వైపు దృష్టి పెట్టడం కాస్త కష్టంగా అనిపించొచ్చు. ఓ సమయానికో సమయాన్ని కేటాయించి చదివితే గమనించదగిన మార్పు వస్తుంది. ప్రయాణాల విషయంలో ఈరోజు బిజీగా గడిచే అవకాశం ఉంది. చిన్న ప్రయాణాల్లో అలసట, ఆలస్యం ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అవసరమైతే మాత్రమే ప్రయాణాలు చేయడం మంచిది. తినే తిండిలో శుభ్రతకి, గమనానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. వీటి వల్ల కడుపు నొప్పి, అసౌకర్యాలు వచ్చే అవకాశం ఉంది. ఈ రోజు మీరు జాగ్రత్తగా ఉంటే ఒక స్థిరత వచ్చే రోజు అవుతుంది. ధైర్యంతో, చొరవతో ముందుకు సాగితే మంచి ఫలితాలు పొందగలుగుతారు. జూన్ ఐదు ఎలా ఉంటుందంటే, ఈరోజు మేషరాశివారు మంచి అవకాశాలు ఎదుర్కొంటారు. పని, వ్యాపారాల్లో కొత్త ప్రాజెక్టులు రావడం, వాటిని విజయవంతం చేయడం కోసం పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. మీ ఆలోచనలు తెరిచి కొత్త ఐడియాలు స్వీకరించండి. ఆర్థిక విషయంలో జాగ్రత్త పడాలి. అనవసర ఖర్చులు తగ్గించడం మంచిది. కుటుంబ సభ్యులతో బాగుండేలా మెలకువగా మాట్లాడండి. ప్రేమలో స్పష్టత మెరుగవుతుంది. ఇష్టమైన వ్యక్తితో మీ బంధం బలపడుతుంది. ఆరోగ్యం కొంచెం అలసటగా ఉండొచ్చు. కావలసినంత విశ్రాంతి తీసుకోండి. ఈ రోజు మీ ఉత్సాహంతో, ధైర్యంతో ముందుకు సాగితే లక్ష్యాలను చేరుకోగలుగుతారు. జూన్ ఆరు ఎలా ఉంటుందంటే, ఈరోజు కుటుంబంలో సుఖశాంతులు ఉంటాయి. చిన్న చిన్న సమస్యలు కూడా త్వరగా పరిష్కారం పొందుతాయి. వృద్ధులు, పెద్దల ఆశీర్వాదాలు మీకు సహకారం ఇస్తాయి. విద్యార్థులకి కొత్త విషయాలు బాగా అర్థమవుతాయి. పరీక్షలకు సన్నాహాలు జాగ్రత్తగా చేయాలి. పని ప్రాంతంలో కొంత ఒత్తిడి ఉండొచ్చు, కాని ధైర్యంతో ఎదురు చూడండి. సహకారులు మీకు సాయం చేస్తారు. ఆర్థిక పరిస్థితి సన్నిహితంగా ఉంటుంది. పెద్ద ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడానికి ఇది మంచి సమయం కాదు. ఖర్చులు తగ్గించటం మంచిది. ఆరోగ్య మీరు శారీరక శక్తిని మోస్తారు, కాబట్టి రోజువారీ వ్యాయామం చేయడం మంచిది. మానసిక ఒత్తిడిని దూరం చేసుకోండి. ప్రేమ వ్యవహారాల్లో మీ భావాలు స్పష్టంగా వ్యక్తం అవుతాయి. సంబంధాలు మరింత బలపడతాయి. అనవసర రుగ్మతలు వచ్చే అవకాశాలు తక్కువ. జాగ్రత్తగా ఉండటం ద్వారా ఆరోగ్యం కాపాడుకోండి. జూన్ ఏడు ఈరోజు కుటుంబంలో ఉత్సాహభరిత వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య స్నేహం, ప్రేమ పెరుగుతుంది. చిన్న గొడవలు అయితే సులభంగా పరిష్కారమవుతాయి. విద్యార్థులు కొత్త విషయాలు నేర్చుకోవడంలో మంచి ప్రగతి చూపుతారు. చదువులో శ్రద్ధ పెరుగుతుంది. పనిలో కొత్త అవకాశాలు ఎదురవవచ్చు. సహచరులతో బాగుగా కలిసి పనిచేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. అనవసర ఖర్చులు తగ్గించడం మంచిది. ఆరోగ్యం విషయంలో ఎండల వల్ల అలసట తప్పకుండా ఉంటుంది.
అందుకే విటమిన్లు, నీళ్లు ఎక్కువగా తీసుకోవాలి. ప్రేమ విషయంలో కొత్త పరిచయాలు లేదా సంబంధంలో కొత్త దశ మొదలవ్వవచ్చు. సంక్లిష్ట పరిస్థితుల్లో కూడా మెల్లిగా ముందుకు సాగడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. ఈ రోజు కుటుంబంలో సంతోషకరమైన సంఘటనలు చోటు చేసుకోవచ్చు. చిన్నారుల విజయాలు లేదా పెద్దల నుంచి మంచి వార్తలు వస్తాయి. విద్యలో లేదా ఉద్యోగంలో ఎదుగుదలకు సంబంధించిన మంచి అవకాశాలు కనిపించవచ్చు. ఆర్థికంగా సొమ్ము ప్రవాహం బాగుండి పెట్టుబడులు మంచి ఫలితాలు ఇవ్వవచ్చు. ప్రేమ సంబంధాలు మరింత బలపడతాయి, బంధాలు గాఢత పొందుతాయి. ఆరోగ్యం విషయంలో మంచి స్థిరత్వం ఉంటుంది. సానుకూలత మీకు స్ఫూర్తినిస్తుంది. కుటుంబంలో గొడవలు వస్తే ఆలోచించి ఓపికతో మాట్లాడాలి. ఆగ్రహం వదిలేసి సహనంతో వ్యవహరించడం మంచిది. విద్యలో ఇబ్బందులు ఎదురైనప్పుడు ఉపాధ్యాయుల నుండి సహాయం తీసుకోవాలి. ఒంటరిగా ఎడతెరిపి పడకూడదు. పనిలో ఒత్తిడి తగ్గించుకోవడానికి రోజువారీ వ్యాయామం, ప్రాణాయామం చేయండి. ఇది మనస్సుకు శాంతినిస్తుంది. ఆర్థిక విషయంలో పెద్ద ఖర్చులు ముందుగా ప్లాన్ చేసి చేయాలి. అదనపు ఆర్థిక బాధలను తట్టుకోకూడదు. ఆరోగ్యం బాగుండాలంటే నీళ్లు ఎక్కువగా తాగడం, సరైన నిద్ర తీసుకోవడం అవసరం. ప్రేమలో సమస్యలు వచ్చినప్పుడు మాటలతో అర్థం చేసుకుని ఒకరిపై ఒకరు దయ చూపాలి. సమయాన్ని కలిసి గడపడం రిలేషన్ బలోపేతం చేస్తుంది. ఈ పరిహారాలు పాటిస్తే రోజు మంచి సాగుతుంది. మేషరాశివారు కొన్ని పరిహారాలు పాటించుకుంటే మరిన్ని శుభఫలితాలను పొందవచ్చు. ప్రతిరోజూ సూర్యుడిని నమస్కరించాలి. సూర్యోదయం సమయంలో సూర్య నమస్కారాలు చేయడం మంచిది. గురువారం వ్రతం పాటించి పసుపు, నెయ్యి, చక్కెరతో అభిషేకం చేయడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. శివలింగానికి పంచామృతం, పాలు, తేనె, పసుపు, గంగాజలము, మాండలిక పిండి అర్పించాలి. హనుమంతుని జపం చేయడం, హనుమాన్ చాలీసా ప్రతిరోజూ చదవడం అశుభాలు దూరం చేస్తుంది. సోమవారం శివ పూజ చేయడం, ఆలయానికి వెళ్లి దేవుని సేవ చేయడం మంచి పరిహారం. పసుపు, గోధుమలు దేవుని వద్ద అర్పించడం శాంతిని ఇస్తుంది. పూజలో శ్రద్ధగా, మనస్సుని శాంతిగా ఉంచడం చాలా ముఖ్యం. మేషరాశి గురించి తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్. ధన్యవాదములు.